ఎన్నికల్లో ఓటమిని తట్టుకోలేకపోతున్న వైసీపీకి కీలక నేతల వరుస రాజీనామాలు కోలుకోలేని షాక్లిస్తున్నాయి. రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు, మాజీలైన కీలక నేతలు జగన్ కు దండం పెట్టి వెళ్లిపోతున్నారు. పార్టీ ఉనికి ప్రశ్నార్థకం చేస్తూ ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. వైసీపీతో పాటు తమ పదవులకు కూడా రిజైన్ చేస్తూ స్ట్రోక్ల మీద స్ట్రోక్లు ఇస్తున్నారు. ఓడిపోయినప్పుడు వలసలపై జగన్ నిర్వేదం వ్యక్తం చేశారు. దానికి తగ్గట్లే జరుగుతోంది ఇప్పుడు.
పోయేవారిని ఆపలేం కదా. ఇది ycp ఓటమి తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో తనను కలిసిన నేతల దగ్గర మాజీ ముఖ్యమంత్రి జగన్ వ్యక్తం చేసిన నిర్వేదం. ycp ఎమ్మెల్సీలు కూటమి పార్టీలతో టచ్లో ఉన్నారని జగన్ సన్నిహిత వర్గం ఆయన దృష్టికి తెచ్చినప్పుడు అంతగా నిర్వేదం వ్యక్తం చేశారాయన. తల్లి విజయమ్మతో కలిసి పార్టీని స్థాపించానని, మళ్లీ అక్కడి నుంచే పార్టీని పునర్నిర్మిస్తానని అప్పుడు ఆయన ధీమా వ్యక్తం చేశారు. అఫ్కోర్స్ ఇప్పుడు ఆయన తల్లి కూడా పార్టీలో లేరనుకోండి, అది వేరే విషయం. జగన్కి మాత్రం అప్పటి పరిస్థితి మళ్లీ వస్తున్నట్లే కనిపిస్తోంది. అనుకున్నట్లే జగన్కి వరుస షాక్లు తగులుతున్నాయి. ఒక్కరోజే వైసీపీకి ట్రిపుల్ షాక్ తగిలింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీలో కీలకంగా ఉన్న MP Mopidevi Venkataramana good bye చెప్పబోతున్నారు. ycp ముఖ్య నేతల తీరు మీద అసంతృప్తితో ఆయన పార్టీ వదలడానికి రెడీ అయ్యారు. మోపిదేవి వెంకటరమణ బాటలోనే బీదా మస్తాన్ రావు కూడా ఉన్నారని ప్రచారం జరుగుతోంది. టీడీపీతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన బీదా మస్తాన్ రావు 2009 ఎన్నికల్లో కావలి నుంచి తొలిసారి టీడీపీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2014లో తిరిగి పోటీ చేసి ఓడిపోయారు. బీదా మస్తాన్ రావు 2019 పార్లమెంట్ ఎన్నికల్లో నెల్లూరు నుంచి ఓడిపోయారు. అప్పట్నుంచి ఆయన క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటూ వైసీపీకి దగ్గరయ్యారు. 2020లో తాను ప్రత్యక్ష రాజకీయాలు మానుకుంటున్నానని, శాసనసభకు గాని లోక్సభకు గాని పోటీ చేయబోనని ప్రకటించారు. 2022లో ycp నుంచి రాజ్యసభకు ఎంపికైన ఆయన కూడా ఇప్పుడు వైసీపీకి రాజ్యసభ పదవికి రాజీనామా చేయడానికి రెడీ అయ్యారు. ycp mlc పోతుల సునీత ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేశారు. పార్టీతో పాటు ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసి ఆ లేఖను పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపారు. 2014లో టీడీపీ తరపున చీరాల నుంచి పోటీ చేసి ఓడిపోయిన ఆమెకు టీడీపీ అధినేత ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. 2019లో టీడీపీ ఓడిపోయిన తర్వాత ఆమె వైసీపీలో చేరి తిరిగి ఎమ్మెల్సీ అయ్యారు. ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేశారు. పరిటాల రవి అనుచర వర్గానికి చెందిన నాయకురాలిగా పేరున్న ఆమె టీడీపీలో చేరడం ఖాయంగా కనిపిస్తోంది.
మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేశారు. 2014లో టీడీపీ తరపున పోటీ చేసి ప్రకాశం జిల్లా దర్శి ఎమ్మెల్యేగా గెలిచిన సిద్ధా రాఘవరావు మంత్రి పదవి కూడా దక్కించుకున్నారు. తర్వాత 2019లో ఒంగోలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. బడా గ్రానైట్ వ్యాపారి అయిన సిద్ధా వ్యాపార లెక్కలతో తర్వాత వైసీపీలో చేరి 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే సీటు ఆశించారు. అయితే జగన్ మొండి చేయి చూపించడంతో ఈ మధ్యనే రాజీనామా చేశారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా వైసీపీకి పెద్ద షాక్ ఇచ్చారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని ప్రకటించారు. వైసీపీలో తగిన ప్రాధాన్యత, సరైన గుర్తింపు లేకపోవడం వల్లే పార్టీని వీడుతున్నట్లు దొరబాబు ప్రకటించారు. రాజకీయ స్వలాభం కోసం కాదని పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధే తన లక్ష్యమని చెప్పుకొచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలోని ఏదో ఒక పార్టీలో తాను చేరతానని మాజీ ఎమ్మెల్యే దొరబాబు స్పష్టం చేశారు. ఏలూరులో వైసీపీ దాదాపు ఖాళీ అయిపోయింది. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న మాజీ డిప్యూటీ సీఎం ఆళ్లనాని సైతం పార్టీ పదవులతో పాటు వైసీపీకి కూడా రాజీనామా చేశారు. ఆయన అనుచరుడు ఏలూరు సిటీ వైసీపీ అధ్యక్షుడు బొద్దాని శ్రీనివాస్ కూడా జగన్కి తూచి చెప్పి టీడీపీలో చేరిపోయారు. తాజాగా ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్, పెదబాబు దంపతులు సైతం పసుపు కండువా కప్పేసుకున్నారు. మేయర్తో పాటు 30 మంది ఏలూరు కార్పొరేటర్లు కూడా ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. దాంతో వైసీపీకి పెద్ద దిక్కు లేకుండా పోవడంతో ఏలూరులో వైసీపీ కథ కంచికి చేరినట్లే అంటున్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మద్దాలిగిరి, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య కూడా ఈ మధ్య వైసీపీకి గుడ్ బై చెప్పారు. 2019లో ఎమ్మెల్యేగా గెలిచిన మద్దాలిగిరి వైసీపీకి మద్దతిచ్చారు. 2024 ఎన్నికల్లో జగన్ ఆయనకు ఎమ్మెల్యే సీటు కేటాయించలేదు. దాంతో ఆయన ఎన్నికల ముందు నుంచే వైసీపీకి దూరమయ్యారు. పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య కూడా ఈ మధ్య వైసీపీకి రాజీనామా చేశారు. రోశయ్య ఇటీవల గుంటూరు లోక్సభ స్థానానికి పోటీ చేసి ఓడిపోయారు. మరోవైపు వైసీపీ అధిష్టానం మీద ఆ పార్టీ నేత, మాజీ మంత్రి, వైఎస్ కుటుంబానికి బంధువు అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి సంచలన కామెంట్స్ చేశారు. పార్టీ తనను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అందుకే ఎన్నికలయ్యాక తాను పార్టీకి దూరంగా ఉంటున్నట్లు ప్రకటించారు. ఆ క్రమంలో బాలినేని కూడా జగన్కు హ్యాండిచ్చే పరిస్థితి కనిపిస్తోంది. తన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం ఆయన జనసేనలో చేరే అవకాశముందంటున్నారు. మొత్తానికి వైసీపీ పునర్నిర్మాణానికి జగన్ పెద్ద కసరత్తే చేయాల్సి వచ్చే పరిస్థితి కనిపిస్తోంది.